Hello, good afternoon. Welcome to YouTube channel. అమరావతికి మహర్దశ! ఒకేసారి 25 బ్యాంకులకు శంకుస్థాపన! హాజరు కానున్న కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి. andrapradesh అమరావతికి మంచి రోజులు రాబోతున్నాయి. అమరావతి రాజధానిలో మరో కీలక ఘట్టం మొదలు కానుంది. రాజధాని నగరంలో ఒకేసారి 12 బ్యాంకులకు శంకుస్థాపన చేయనున్నారు. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇప్పటికే పలు బ్యాంకులకు ఉద్దండరాయనపాలెంలో స్థలాలను కేటాయించారు. ఆర్బీఐ, ఎస్బీఐ సహా పలు ప్రభుత్వ, ప్రైవేటు బ్యాంకుల భవనాలకు ఒకేసారి శంకుస్థాపన చేయనున్నారు. ఇందుకు గాను సిఆర్డీఏ ప్రధాన కార్యాలయం వద్ద సభా వేదిక ఏర్పాటు చేయనున్నారు. ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం అమరావతి మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టింది. దీనికి సంబంధించి కొన్ని అభివృద్ధి పనులు ప్రస్తుతానికి నత్తనడకన నడుస్తున్న పెట్టుబడులు తెచ్చేలాగా కీలక సంస్కరణలను అమలు చేస్తుంది. ఈ కార్యక్రమంలో భాగంగా అమరావతిలో ఆర్థిక కార్యకలాపాలు ఊపందుకునే దశలో కీలక ఘట్టం చోటు చేసుకోనుంది. రాజధాని అమరావతిలో ఒకేసారి 12 బ్యాంకులకు సంబంధించిన భవనాలకు నిర్మాణాల శంకుస్థాపన చేయనున్నారు. ఈ నెల 28న కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరగనుంది. అయితే గత నెలలోనే ఈ కార్యక్రమం జరగాల్సి ఉండగా అప్పుడు కుదరలేదు. ఈ క్రమంలో ఈ కార్యక్రమాన్ని నవంబర్ 28కి పోస్ట్ పోన్ చేయడం జరిగింది. అయితే నిర్మలా సీతారామన్ నేరుగా ఈ కార్యక్రమంలో పాల్గొంటారా లేక వర్చువల్ గా హాజరవుతారా అనేది తెలియాల్సి ఉంది. andrapradesh రాష్ట్ర రాజధానిలో భారతీయ Reserve Bank of India, State Bank of India మొత్తం 25 నేషనల్ మరియు ప్రభుత్వ, ప్రైవేటు రంగ బ్యాంకుల అధికారుల నివాస భవనాలకు మరియు దానికి సంబంధిత శాఖ అధికార భవనాలకు శంకుస్థాపన చేయనున్నారు. అమరావతిలోని సిఆర్డీఏ ప్రధాన కార్యాలయం సమీపంలో ఏర్పాటు చేసిన సభా వేదికగా కార్యక్రమం ద్వారా జరగనుంది. ఈ సందర్భంగా అన్ని బ్యాంకు భవనాలకు ఒకేసారి పునాది రాయి వేయనున్నారు. ఈ కార్యక్రమానికి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి మరియు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, నారా లోకేష్ తో సహా పలు మంత్రులు, రాష్ట్రానికి సంబంధించిన పెద్దలు హాజరు కానున్నారని సమాచారం. అమరావతిని ఆర్థిక కేంద్రంగా తీర్చిదిద్దేలా అదే లక్ష్యంతో ఇప్పటికే కూటమి ప్రభుత్వం వివిధ బ్యాంకులకు అవసరమైన భవనాలను మరియు భవనాలకు కావలసిన భూములను కేటాయించింది. శంకుస్థాపన కార్యక్రమం ముగిస్తే ఇంకా ఆ పనులు ప్రారంభించటమే తరువాయి భాగం. ఈ బ్యాంకు భవనాలను నిర్మించడం కోసం ఇప్పటికే వీటికి ఉద్దండరాయనపాలెం వద్ద స్థలాలను కేటాయించారు. చాలా బ్యాంకులు ఆ స్థలాలను బాగు చేసుకుని నిర్మాణం ప్రారంభించేందుకు రెడీ కూడా అవుతున్నాయి. సభా వేదికపై ఒకేసారి అన్ని బ్యాంకు భవనాలకు శంకుస్థాపన జరుగుతుంది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కార్యాలయానికి ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేయనున్నారు. అయితే ఈ బ్యాంకు భవనాలకు నిర్మాణాలు 2014-19 మధ్యలోనే స్థలాలు కేటాయించారు. కానీ అప్పుడు ముందుకు సాగలేకపోయాయి. ఇదిలా ఉంటే అమరావతిలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు 3 ఎకరాల స్థలం కేటాయించారు. ఎస్బీఐకు ఇక్కడ 14 అంతస్తుల భవనాన్ని నిర్మించాలని ఆలోచనలో ఉన్నట్టు సమాచారం. అలాగే Bank of Baroda, Union Bank of Canara, Canara Bank, Indian Bank, AP State Cooperative Bank, PNB, Central Bank of ఇండియాతో పాటు బ్యాంక్ ఆఫ్ ఇండియాకు చెందిన భవనాలు కూడా ఈ బిల్డింగ్ సముదాయాల్లో వచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు. ఈ శంకుస్థాపన అమరావతి పునర్నిర్మాణంలో భాగంగా ప్రధాని నరేంద్ర మోడీ 58 లక్షల వేల కోట్లు ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారు. ఈ బ్యాంకు ప్రాజెక్టుల రాష్ట్రానికి పెట్టుబడులు ఆకర్షించేందులో కీలక పాత్ర పోషిస్తాయని అందరూ భావిస్తున్నారు. ప్రస్తుతం అమరావతిలో ప్రభుత్వం చేపట్టిన పనులు నిరంతరాయంగా కొనసాగుతూనే ఉన్నాయి. అదే సమయంలో ప్రైవేటు బ్యాంకులు కూడా తమకు కేటాయించిన భూముల్లో నిర్మాణాలు చేపడుతున్నాయి. దీంతో అమరావతి 12,000 మంది కార్మికులు మరియు వివిధ సైట్ల వద్ద పనిచేస్తున్నారు. దీనికి సంబంధించిన డ్రోన్ విజువల్స్ కూడా ఈ మధ్య సిఆర్డీఏ అధికారులు తమ అఫీషియల్ వెబ్సైట్ ద్వారా సోషల్ మీడియాలో కూడా అప్లోడ్ చేశారు. రాజధాని అమరావతిలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 20తో పాటు 25 ప్రభుత్వ మరియు ప్రైవేటు బ్యాంకులకు సంబంధించిన ప్రధాన కార్యాలయాల భవనాలకు శంకుస్థాపన జరగటం నిజంగా ఇది దేశంలోనే ఒక అరుదైన ఘట్టం. ఈ మహత్తరమైన కార్యక్రమానికి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి మరియు చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, పలువురు నాయకులు హాజరు కానున్నారు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు ప్రస్తుతానికి అమరావతిలో 3 ఎకరాల స్థలం కేటాయించారు. మొత్తం మీద 25 బ్యాంకు భవనాలను ఒకేసారి ప్రారంభించడం ఇది అమరావతికి నిజమైన ఫైనాన్షియల్ డెసిషన్ తీసుకునే దానిలో ఒక గొప్ప అడుగు ముందుకేసినట్టే చెప్పుకోవచ్చు. అమరావతి అభివృద్ధికి సంబంధించిన ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరింత ఆసక్తికరమైన వీడియోతో కలుద్దాం. Thank you for watching.